అంటే ఇదిగో మీ అమ్మకు నాన్నకు నీవు పుట్టావా? ఇంకెవరికైనా పుట్టావా?
నేను మా అవ్వకు పెళ్లి కాకముందు పుట్టిన.
అంటే అది వరకు పుట్టున్నావా?
మా అవ్వకు ఇంకా పెళ్లి కాలే, ఇక అవుతుందో కాదో కానీ పెళ్లి కాలే. ఇక మా వెంబడి ముగ్గురు పడ్డరు.
పెళ్లి కాకముందే పుట్టావు. ఎవరెవరు వాళ్ళు?
పాపం వాళ్ళకు మొక్కాలే, దేవతలు అనుకోవాలి.
వాళ్ళు ఎవరెవరు?
జప్పున బయటికి తీసిండ్రు నన్ను.
వాళ్ళు ఎవరెవరు?
దూదేకులోడు, తురుకోడు, పచ్చిరోడు
అందుకేరా నీకు ఇలాంటి మాటలు వస్తున్నాయి.
మా వెంబడి పడితే గిసర గిసర దాకా తన్నుకుంటే పప్పున తాటి పండు పడ్డట్టు పడ్డ కింద పడే వరకు.
అయితే పెళ్లి కాకముందే పుట్టావు.
ఆ పెళ్లి కాకముందే పుట్టిన వాళ్ళకు మొక్కాలే. ఇంకా ఎన్ని రోజులు ఉందునో మా అవ్వ కడుపుల నేను జప్పున పుట్టించులు నన్ను.
అవునా? మరి నువ్వు పుట్టినాక మీ అమ్మకు పెళ్లి అయిందా?
మా అవ్వక నాకు ఏడేళ్ళ నర్ధం అప్పుడు మా అవ్వ పెళ్ళి అయింది. మా అవ్వకు అత్యంతలు చల్లిన నేను.
నీవా? వీడు ఏం మనిషి కావచ్చు, పెళ్లి కాకముందు పుట్టాడట, అక్షంతలు కూడా వేసిందట మీ అమ్మకు. మరి మీ బాపు లేడా? ఇక బాపులే వాళ్ళు.
బాపులేగా దూరేకులోడు, తురుకోడు, పచ్చిరోడు వాళ్ళకు మొక్కాలే తండ్రులు.
చాయట తాగు.
వాళ్ళు మంచిగా పుట్టించిండ్రు నన్ను, జప్పున పుట్టి వాళ్ళు పుట్టిస్తేనే ఈ నరలోకాన్ని చూస్తాను నేను.
ముగ్గురు భార్యలా? వాళ్ళ పేరు?
ఉడకపోసి, ఉబ్బరపోసి, చెమట పోసి
ముగ్గురు పోసుడేనా?
ముగ్గురు భార్యలు. ముగ్గురు భార్యలు అయినాక ముగ్గురికి కొడుకులే అయ్యిండ్రు.
వాళ్ళ పేరు? వాళ్ళ పేరు?
ముగ్గురు, ఇద్దరు కొడుకులు ఒక మగ మగ పిల్లగాడు.
ఏ ముగ్గురు కొడుకులయ్యాను.
అదే ఇద్దరు కొడుకులు ఒక మగ పిల్లగాడు.
సరే.
ఇద్దరు కొడుకులు ఒక మగ పిల్లగాడు అయితే ఇక వాళ్ళకు పేర్ల పేర్లు అంటాను.
పేర్లు పెట్టావా?
చిన్నోడు చిన్న బతకడు, పెద్దోడు పెద్ద బతకడు, నడిమోడు తమాం బతకడు, చీకుతాడు కక్కుతాడు, చీకుతాడు కక్కుతాడు లంచోడు.
అట్లనా? బాగానే ఉంది.
ఇక అది అట్లా అయినాక కొన్ని రోజులకు నా తరమైతలేదు, నా పానం పోయేటట్టున్నది ముగ్గురుతో,
ఇది ముగ్గురు భార్యలతోటా?
ముగ్గురు భార్యలతో.
వామ్మో.
నాకు నెరిబడతాను, శక్తి దాల్చలేదు. అరే ఇట్లయితే నేను ఏదన్నా కథ అయ్యేటట్టున్నది నా గతి ఎట్లనానా. ఒక్క ఒక్కదాన్ని ఉంచుకున్న ఇద్దరిని పాళ్ళకు పారేసిన.
కోడి పా
పాలకి భార్యను పాలకి ఇచ్చావా?
కోడి పాల తీరు పాలకి ఇచ్చిన. మొన్న పోయిన దసరా పంచుకుంటే పిల్లనర పిల్లనర వచ్చిండు.
అరే పిల్లలేంటి
అరే పిల్లనర పిల్లనర వస్తే పాలు కుదురుతలేవు అని మళ్ళా మళ్ళా కరెక్ట్ పాలు దిగాలని మళ్ళా పాడేసిన.
అంత ఇద్దరిద్దరు అయ్యే వరకు తీసుకుంటావు అంతే కదా? సరే బాగుంది. కానీ అందాలున్నవి కన్నులలో అల్లరి చేసే వెన్నెలలో, అందాలున్నవి కన్నులలో అల్లరి చేసే వెన్నెలలో, అందాలు అందని సొగసులు నావేలే నన్ను పొందేవారు, అందని సొగసులు నావేలే నన్ను పొందేవారు లేరులే. విన్నావా? మతంగ స్త్రీలము మేము,
మతంగ
మతంగ స్త్రీలము మేము. విశ్వామిత్రుని ఆలయములో అతని పని చర్యలు చేసుకుంటూ ఉంటాము విశ్వామిత్రుని వద్ద.
ఇప్పుడు ఎక్కడికి పోతానా బాబా?
మా నాన్న వద్దకి వెళ్ళాలి.
మీ నాన్న వద్దకా పోదాంపా.
ఆ నీవు వస్తావా?
అదిగా నీతో రావద్దా?
వెళదామా?
ఎవరికి
ఎవరికి తలవంతాడు, ఏ పురుషునికి లొంగను, ఎవరికి నే తలవంతాడు, ఎవరికి నే లొంగను. పర్వముతో పర్వముతో పందెముతో చిందులు వేసే సుందరితో. నాన్న మా గూడారంలో ఉన్నాడా?
మీ నాన్న
మా నాన్న
ఏ మోనవా నేను చూడలే.
చూడలేదా? వెళదామా?
పోదాంపా.